హలో అండి, welcome to my YouTube channel UKvibes. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. నేను ఎప్పుడూ నా ఛానల్లో ఇలాగ వాయిస్ ఓవర్ ఇస్తూ మాట్లాడలేదండి. ఇలా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. రెగ్యులర్గా షార్ట్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను కానీ ఇలా ఎప్పుడు మాట్లాడలేదనమాట. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఏమనుకోకండి, ఎక్స్క్యూజ్ చేయండి. అలాగే మేము మార్నింగ్ మా పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసిన తర్వాత నేను మా హస్బెండ్ ఇక్కడ ఆల్డీకి సూపర్ మార్కెట్కి వచ్చామండి. ఇక్కడ కొంచెం మిల్క్ అవి అయిపోయినాయి అనమాట, తీసుకుందామని. అలాగే మీకు కూడా సూపర్ మార్కెట్ చూపిద్దామని ఇలా వీడియో రికార్డ్ చేస్తున్నానండి. ఇక్కడ ఏంటంటే అన్నీ చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్, ఇంకా వెజిటేబుల్స్, గ్రాసరీస్ అన్నీ మనకి అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఇక్కడ అన్నీ చాలా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉంటారండి. ఈ సూపర్ మార్కెట్లో ఏంటంటే మనకు కేవలం ఫ్రూట్స్ అవే కాకుండా ఇంకా టాయ్స్, కిడ్స్కి బుక్స్, పెన్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ఇంకా కిచెన్ ఐటమ్స్ అన్నీ మనకి boxes, lunch boxes, cookware, household items, ఇంకా డిషెస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు చాలా కొత్త వెరైటీస్ అన్నీ ఇక్కడ చేంజ్ చేస్తూ ఉంటారండి. మనం రేపు తీసుకుందాంలే అనుకునేసరికి ఇక్కడ ఇంకా చేంజ్ అయిపోతూ ఉంటాయి, కొత్త కొత్త వెరైటీ అన్నీ పెడుతూ ఉంటారు. ప్రైజెస్ అయితే మీకు కంపారిటివ్లీ అదర్ సూపర్ మార్కెట్స్కి ఇక్కడ ప్రైజెస్ చాలా తక్కువగా ఉంటాయండి. ఇక్కడున్న వాళ్ళకైతే, యూకేలో ఉన్న వాళ్ళకైతే ఈ సూపర్ మార్కెట్ అందరికీ బాగా తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని నేను ఇలా చెప్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, కిడ్స్ టాయ్స్, ఇంకా లంచ్ బాక్సెస్ అన్నీ చాలా వెరైటీస్ ఉంటాయండి. అలాగే మనకి పిల్లలకి evening snacks, cakes, donuts, apple pies, waffles, అసలు ఇన్ని రకాలంటే నేను చెప్పలేను. అన్ని రకాలు ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా పెడతారనమాట.